హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. ఇవాళ మనము అయ్యప్ప స్వామి జీవిత చరిత్ర గురించి, అట్లాగే అయ్యప్ప స్వామి దీక్ష నియమాల గురించి పూర్తిగా తెలుసుకుందాం.
అయ్యప్ప స్వామి జీవిత చరిత్ర. అయ్యప్ప స్వామిని హరిహరసుతుడు అని కూడా పిలుస్తారు. శివుడు, విష్ణువు అంశలతో జన్మించిన పుత్రుడే అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామిని ప్రధానంగా దక్షిణ భారతదేశంలో పూజిస్తారు. కేరళ రాష్ట్రంలోని శబరిమల అయ్యప్ప స్వామి ప్రధాన దేవాలయం. అయ్యప్ప స్వామి జీవిత చరిత్ర గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు ఇక్కడున్నాయి. జననం. అయ్యప్ప స్వామిని శివుడు, విష్ణువు మోహిని అవతారం ద్వారా జన్మించిన పుత్రుడిగా చెబుతారు. పంపా నది తీరంలో శిశువు రూపంలో మణికంఠుడుగా జన్మించారు. బాల్యం. పందలం రాజైన రాజశేఖరుడు మణికంఠుడిని దత్తత తీసుకున్నారు. మణికంఠుడు రాజ్యంలో పెరిగి విద్యాబుద్ధులు నేర్చుకున్నాడు. అతని జ్ఞానం, ధైర్య సాహసాలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. మహిషి మర్దనం. దేవతల ఋషుల బాధలు తీర్చడానికి, మహిషి అనే రాక్షసిని సంహరించడానికి మణికంఠుడు బయలుదేరాడు. మణికంఠుడు మహిషిని సంహరించి ధర్మాన్ని రక్షించాడు. శబరిమల. శబరిమలలో అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది. అయ్యప్ప స్వామి తన భక్తులకు అక్కడ దర్శనమిస్తాడని నమ్ముతారు. ప్రతి సంవత్సరం మిలియన్ల మంది భక్తులు శబరిమల యాత్ర చేస్తారు. ధర్మశాస్త్ర. అయ్యప్ప స్వామి ధర్మ ప్రవర్తన, ధర్మనిష్ఠ లోకానికి ఆశ్చర్యాన్ని కలిగించింది. తన భక్తులు ఏ ఏ ధర్మాలని పాటించాలో, ఏ నియమనిష్టలతో ఉండాలో కొన్ని మార్గదర్శక సూత్రాలను ప్రతిపాదించారు. అప్పటి నుండి ఆయన ధర్మశాస్త్రగా ప్రజల అభిమానాన్ని చూరగొన్నారు. పూజలు, ఆచారాలు. అయ్యప్ప స్వామి భక్తులు ప్రత్యేకమైన దీక్షలను పాటిస్తారు. నల్లని దుస్తులు ధరించి కఠినమైన నియమాలను అనుసరిస్తారు. దీక్షా సమయంలో బ్రహ్మచర్యం పాటించటం, నేల మీద నిద్రించడం లాంటి కఠిన నియమాలను పాటిస్తారు. శబరిమల యాత్ర ఒక పవిత్రమైన యాత్రగా పరిగణించబడుతుంది. అయ్యప్ప స్వామి జీవితం ధర్మం, భక్తి, త్యాగానికి చిహ్నం. ఆయన భక్తులకు మార్గదర్శిగా నిలుస్తారు. అయ్యప్ప స్వామి దీక్ష నియమాలు. అయ్యప్ప దీక్ష అనేది 41 రోజుల పాటు కొనసాగే ఒక పవిత్రమైన వ్రతం. ఈ దీక్షలో భక్తులు కొన్ని కఠినమైన నియమాలను పాటిస్తారు. ఈ నియమాలు భక్తుల శరీరాన్ని, మనస్సును శుద్ధి చేయడానికి, వారిని ఆధ్యాత్మిక మార్గంలో నడిపించడానికి ఉద్దేశించబడ్డాయి. దీక్ష సమయంలో పాటించవలసిన కొన్ని ముఖ్యమైన నియమాలు. మాలధారణ. గురుస్వామి ద్వారా మాల ధరించాలి. రుద్రాక్ష, తులసి, చందనం, స్ఫటికం, పగడాలు, తామర పూసల మాలలను ధరించవచ్చు. శుచి, శుభ్రత. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం స్నానం చేయాలి. శుభ్రమైన నల్లని వస్త్రాలను ధరించాలి. నేలపై చాప వేసుకుని నిద్రించాలి. ఆహార నియమాలు. శాకాహారం మాత్రమే తీసుకోవాలి. మద్యం, మాంసం, గుడ్లు, ఉల్లిపాయలు, వెల్లుల్లి వంటి వాటిని పూర్తిగా విసర్జించాలి.
భోజనంలో అల్లం, మసాలాలు వంటి దినుసులు ఉండకూడదు. మానసిక నియమాలు: మనస్సును, మాటలను, చేతులను అదుపులో ఉంచుకోవాలి. కోపం, అసూయ, ద్వేషం వంటి చెడు భావాలను విడిచిపెట్టాలి. అబద్ధాలు చెప్పకూడదు. ఇతరులను దూషించకూడదు. ఎక్కువ మాట్లాడకూడదు. శారీరక నియమాలు: బ్రహ్మచర్యం పాటించాలి. క్షవరం, గోళ్లు కత్తిరించడం చేయకూడదు. ఇంద్రియ నిగ్రహం పాటించాలి. ఇతర నియమాలు: స్వామివారిని నిరంతరం స్మరిస్తూ ఉండాలి. గురుస్వామి, తల్లిదండ్రులు, పెద్దలను గౌరవించాలి. సాటి స్వాములను గౌరవించాలి. తమకు తోచిన విధంగా కనీసం ఐదుగురు స్వాములకైనా భిక్ష ఏర్పాటు చేయాలి. ప్రతిరోజు అయ్యప్ప ఆలయంతో పాటు ఇతర ఆలయాలు దర్శించుకోవాలి. దీక్ష పూర్తయ్యే వరకు మాలను తీయకూడదు. దీక్షాకాలంలో శక్తి మేరకు పేదవారికి దానం చేయాలి. ఈ నియమాలను భక్తి శ్రద్ధలతో పాటించడం ద్వారా అయ్యప్ప స్వామి అనుగ్రహాన్ని పొందవచ్చు. సాత్విక ఆహారం అంటే తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవాలి. సాయంత్రం అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. రోజులో రెండుసార్లు మాత్రమే ఆహారం తీసుకోవాలి. పూజలు: ప్రతిరోజు ఉదయం, సాయంత్రం స్నానం చేసి అయ్యప్ప స్వామిని పూజించాలి. పూజలో స్వామివారి శ్లోకాలు, స్తోత్రాలు పఠించాలి. దీపారాధన, ధూపారాధన చేయాలి. స్వామివారికి నైవేద్యం సమర్పించాలి. భజనలు, కీర్తనలు ఆలపించాలి. స్వామివారిని నిరంతరం స్మరిస్తూ ఉండాలి. స్వామివారి మంత్రం స్వామియే శరణమయ్యప్పను జపిస్తూ ఉండాలి. అయ్యప్ప స్వామికి సంబంధించిన పాటలు, స్తోత్రాలు పఠించాలి. గురుస్వామిని మరియు తోటి స్వాములను గౌరవించాలి.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా, అయ్యప్ప స్వామి గురించి ఇవాళ మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.